Welcome to D Y news.
Vijayawada లోని గురునానక్ కాలనీ రోడ్లో అంగరంగ వైభవంగా అతిరథ మహారథుల సమక్షంలో శ్రీకర స్పేసెస్ అండ్ స్ట్రక్చర్స్ కార్యాలయాన్ని ప్రారంభించిన జయభేరి కన్స్ట్రక్షన్ చైర్మన్, నటులు, నిర్మాత, టీడీపీ సీనియర్ నేత మురళీమోహన్ ప్రారంభించారు. Vijayawada గురునానక్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీకర స్పేసెస్ అండ్ స్ట్రక్చర్ కార్యాలయాన్ని జయభేరి కన్స్ట్రక్షన్ అధినేత, నటులు, నిర్మాత మురళీమోహన్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ఒక లక్ష వెయ్యి నూట పదహారు రూపాయల చెక్ ను అమరావతికి సిఆర్డీఏ పేరిట అందజేశారు. అమరావతి రాజధానిగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఎటువంటి సంస్థలు వెంచర్లు వేయటం వినియోగదారులకు శుభపరిణామమని మురళీమోహన్ అన్నారు. real estate రంగంలో లాభాలు తప్ప నష్టాలు ఉండవని ఇందుకు తానే ఒక ఉదాహరణ అన్నారు. సినీ నటులు శోభన్ బాబు ఇచ్చిన సలహాతో తాను భూమిపై పెట్టుబడులు పెట్టడం ప్రారంభించామని, మంచి లాభాలు కూడా ఆర్జించారని తెలిపారు. శ్రీకర స్పేస్ అండ్ స్ట్రక్చర్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ దేవినేని సుధీర్ మాట్లాడుతూ తమ కార్యాలయాన్ని ఆయనను స్ఫూర్తిగా తీసుకుని తాను అనేక ప్రాజెక్టులు చేపట్టినట్లు చెప్పారు. తాను ఇప్పటి వరకు ఐదు ప్రాజెక్టులు చేపట్టి విజయవంతంగా పూర్తి చేసినట్లు తెలియజేశారు. తమ సంస్థ అన్ని రకాల అనుమతులతో వెంచర్లు వేస్తామని, వినియోగదారుల నమ్మకమే తమకు శ్రీరామ రక్ష అని అన్నారు. ఓపెన్ ప్లాట్లు, అపార్ట్మెంట్లు, విల్లాస్ సిఆర్డీఏ పరిధిలో ఏర్పాటు చేస్తున్నామని, కంచికచెర్లలో ముప్పై ఎకరాలలో నవంబర్లో మరో వెంచర్ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, కార్పొరేటర్ దేవినేని అపర్ణ, సంస్థ సీఈఓ why Srinivasarao, కార్యాలయ ఇన్ఛార్జ్ అరుణ తదితరులు పాల్గొన్నారు.
వ్యవస్థితః నీవారశోకవత్తన్వి పీతాభాస్తస్య నోపమా సబ్రహ్మ సశివ సహరిష్యేంద్ర సోక్షరః పరమస్వరాట్ నక్షత్రం దేవమింద్రియం హవిరా సంజుహోతన యస్యేమా విశ్వా భువనాని సర్వా అగ్నిర్నో దేవస్సు విదే దధాతు విశ్వరూపా బృహతి చిత్రభానుః యథా జీవేమ శరదః సవీరాః విశ్వారూపాణి ప్రతిమోదమానా ప్రియా దేవానాముపయాతు యజ్ఞం శివన్నక్ష ప్రియగం రాజన్న ప్రియతమం ప్రియాణాం సన్నయేధిద్విపదే సంచతుష్పది శ్రేష్టో దేవానాం పతి ముతమానుషానాం శ్రేష్టో.
పృథివ్యా పర్వశక్త్యా ప్రియమానస్య మహాతిలోకमध्ये పరిభ్రమమానానామనేక భూతేభ్యో బ్రహ్మాండానామేకతలే వ్యక్తావ్యక్తమహంకారం దివ్యామస్తేజో వాయాకాశాచారణేరావృతే మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధార శక్తివరాహ కుర్మానందాష్టదిశయౌ పరిప్రతిష్ఠితస్యాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ నాగలోకాత్మకస్య సప్త పాతాళ శివమందిరే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాది లోక సప్తకస్యాదో భాగే. సార్ పక్కన. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః. నిమ్మకాయలు తీసుకురా, నిండు నిమ్మకాయ అత్యంతలు.
ప్రసన్న సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే
కామాయ
కుబేరాయ వై శ్రవణాయ
బాబు ఆడవాళ్ళకి.
ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మ ఓం తత్సత్యం
ఓం తత్పురోర్నమః.
అంతఃసర్వభూతేషు
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వగమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
తందదావో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో
అధైతం విష్ణవే చరుం నిర్వపతి.
యజ్ఞో వై విష్ణుః
యజ్ఞ ఏవాంతతః ప్రతిష్టతి.
స్తోత్రజుహోతి
విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా.
స్వాహేతి
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం.
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవే నాతి భవే భవస్వవాం భవోద్భవాయ
చేతితో ఒక నిమ్మకాయ కళ్ళాలు ఒక నిమ్మకాయ రెండు కళ్ళ.
నమో జ్యేష్ఠాయ నమః.
కనే కలల్ని రు- నిజం చేసే ఒక పవిత్రమైన వ్యాపారంగా నేను దీన్ని భావిస్తున్నాను. అంత పవిత్రంగా నేను చేస్తాను ఆ వ్యాపారం. ఎక్కడా కూడా మరి ఇట్లాంటి లిటిగేషన్స్ ఉన్న ల్యాండ్ జోన్కి నేను వెళ్ళను. క్లియర్గా ఉన్న ల్యాండ్సే కొనికి వాటినే చక్కగా డెవలప్ చేసి అమ్ముతానని చెప్పి మొదలుపెట్టానండి. అది నా అదృష్టమో లేకపోతే నేను పడ్డ శ్రమో లేకపోతే శోభన్ బాబు గారి ఆశీస్సులో నాకు తెలియదు, కానీ ఆ real estate లో మొదటి వెంచర్ దగ్గర నుంచే చాలా బాగా చేసుకుంటూ వచ్చాను.
అలా అలా పెరుగు పైకి వచ్చాం. వచ్చిన తర్వాత అసలు ఈ real estate రంగానికి ఎందుకు ఇట్లాంటి బ్యాడ్ నేమ్ వచ్చింది అని అనుకోని ఒక అసోసియేషన్ అది real estate డెవలపర్స్ అసోసియేషన్ అని చెప్పి అసోసియేషన్ పెట్టి అసోసియేషన్ అందరినీ మెంబర్స్గా చేర్పించి వాళ్ళందరికీ కూడా గట్టిగా చెప్పాను, మన దే రాష్ట్రంలో అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఈ real estate దాని మీద చాలా చెడ్డ పేరు ఉంది. కొంతమంది స్వార్థపరులు తెల్లారిపాటికి ఎలా కోటీశ్వరుడు అవుదామని చెప్పి ఆలోచించుకొని చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ ఉండటం బట్టి ఈ real estate అనే దానికి చెడ్డ పేరు వస్తుందండి. మనం ఎవరు కూడా అలాంటి చెడ్డ పనులు చేయకూడదు, నీతిగా చేయాలి, నిజాయితీగా చేయాలి, మంచి ల్యాండ్ కొనివ్వాలి. మనం కస్టమర్కి ఏం చేస్తామని చెప్పామో అది నూటికి నూరు పాళ్ళు చేసి చూపించాలి అని చెప్పి మా అందరు మెంబర్స్ కూడా చెప్పాము. వాళ్ళందరూ కూడా చేసిన తర్వాత ఆ real estate రంగానికి ఒక గౌరవాన్ని కూడా తీసుకొచ్చాం. ఆ తర్వాత నుంచి శ్రేయ మిత్రులు ఇలాంటి వాళ్ళందరూ కూడా మరి మీరు రండి మా ప్రాజెక్ట్కి, మా ప్రాజెక్ట్ మీరు ఓపెనింగ్ సెరమనీ చేయాలండి, మీరు చెప్పే మీ అనుభవంతో చెప్పే నాలుగు మంచి మాటలు మా వాళ్ళందరికీ చెప్పాలండి, మరి మాకందరికీ మార్కెటింగ్ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ కూడా మంచి సలహా చెప్పాలండి అని చెప్పి ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషం. ఇక్కడ నేను చెప్పేది ఒకటి, ఆయనకి నేను అదే చెప్పాను, వాళ్ళకి కూడా నేను అదే చెప్పాను. ఎవరైనా real estate కంపెనీకి రండి అని పిలిస్తే మాత్రం పిలిచిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోను. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్స్ ఏంటి, ఎంత నీతిగా చేశారనేది తెలుసుకొని నా మనసుకు తృప్తి కలిగితేనే అలాంటి దానికి వెళ్తాను. అలా వారిని చూడగా కూడా ఆయన చెప్పిన విధానం చెప్పిన విన్న తర్వాత, ఆయన ఎలా కష్టపడి పైకి వచ్చారో చెప్పింది విన్న తర్వాత, ఇప్పుడు వరకు చేసిన ప్రాజెక్టు గురించి విన్న తర్వాత తప్పకుండా వస్తానని చెప్పి రావడం జరిగింది. ఆయన కూడా ఇలాంటి లిటిగేషన్ ల్యాండ్స్ కొనకుండా మంచి ల్యాండ్స్ చూసుకొని చక్కగా డెవలప్ చేసి ఇప్పటికే నాలుగు ప్రాజెక్టులు ఐదు ప్రాజెక్టులు పూర్తి చేశారు. ఇప్పుడు జరుగుతున్నది కూడా కంచికచర్ల దగ్గరలో ఒక ప్రోడక్ట్ మెయిన్ రోడ్డుకి దగ్గరలో, అది రాబోయే రోజుల్లో చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే అమరావతి దగ్గర నుంచి కృష్ణానది మీదుగా కొన్ని ఐకాన్ బ్రిడ్జెస్ కట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అవుటర్ రింగ్ రోడ్స్ లాగా గుంటూరు నుంచి వచ్చేది హైదరాబాద్ వెళ్ళాలనుకోండి, Vijayawada రాకుండా అవుటర్ రింగ్ రోడ్లో వచ్చి వెళ్ళిపోయేటట్టు, అలాగే హైదరాబాద్ నుంచి వచ్చే ఈ వైజాగ్ వెళ్ళాలంటే అవుటర్ రింగ్ రోడ్లో వెళ్ళిపోయేటట్టు ఇట్లా చేసేటానికి ఆ బ్రిడ్జెస్ వచ్చే సెంటర్లో ఈయన తీసుకున్న ల్యాండ్ అది. అలాంటి ల్యాండ్, ఎందుకంటే మనం ల్యాండ్ కొనబోయే ముందు రాబోయే రోజుల్లో ఇక్కడ ఏ అభివృద్ధి వస్తుంది, ఏ విధంగా ఇది డెవలప్ అవుతుంది అనేది మనం ఆలోచించి కొనుక్కోవాలి. మాలాంటి వాళ్ళని కూడా, వ్యాపారం చేసే వాళ్ళని కూడా మనల్ని నమ్మి మన దగ్గరకు వచ్చి కొనుక్కునే వాళ్ళకి రూపాయికి పది రూపాయలు సంపాదించుకునేటట్టుగాను వాళ్ళకి ధరలు పెరిగేటట్టుగా ఉండాలంటే ఏం చేయాలి అని ఆలోచించి చేయాలి. అందుకని నేను అన్ని నేను చేసే ప్రాజెక్టులు అన్ని అలా ఆలోచించేసి మా వాళ్ళందరూ తర్వాత అనేవాడు, muralimohan గారు ఎక్కడ కొంటున్నారో చూసి మనం దాని పక్కనే కొనుక్కుంటే చాలు, మనకి ఏం అక్కర్లేదు. అది ఆ మాట పెట్టుకున్నాను, జరిగింది కూడా. అంటే ఆ లబ్ధి వాళ్ళు పొందారు కానీ నేను పొందలేకపోయి.
నేను అది ఎప్పుడు కూడా కొత్త ఏరియా చూడటం, కొత్త ఏరియాలో స్టార్ట్ చేయడం బెనిఫిట్ ఏమో మా మిత్రులు కాదు, ఏదైనా బెనిఫిట్ అవుతుంది, కొనుక్కోవడానికి మంచి ఇది ఉంటుంది చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ మీడియా వాళ్ళందరూ కూడా మీ ఏమంటారు ఏమని?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.